Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి మొత్తం కూడా ఫోర్ ఏకర్స్ కలిగినటువంటి ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే, ఈ యొక్క ల్యాండ్ మనకి చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉన్నది. అయితే ఇది మనకి అనంతపురం డిస్టిక్, అదేవిధంగా బసనవల్లి విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా ఒక్కొక్క ఎకరం ధర వచ్చేసరికి మనకి రెండు లక్షల నలభై వేలకి అయితే పడుతుంది. కాబట్టి ఇది అగ్రికల్చర్ ల్యాండ్ కాబట్టి కొంచెం కాస్ట్ అనేది ఎక్కువగా ఉండి ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ కూడా ఉండి ఉన్నది, రోడ్ ఫెసిలిటీ మాత్రం లేదు. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తెలియపరచండి. అయితే ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి షేర్ చేయాలని నేను కోరుతున్నాను. అయితే మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవాలనుకుంటే దీనికి ఒక చిన్న ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం ఏంటంటే ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి ఈ యొక్క ఫోర్ ఏకర్స్లో వన్ ఏకర్ ల్యాండ్ మాత్రం కొంచెం ప్రాబ్లంలో ఉండి ఉన్నది. కాబట్టి మీకు ఆ యొక్క తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు మెయిల్ చేయండి, నేను మీకు ఆ ప్రాబ్లం అనేది చెప్తాను. అయితే మీకు నేను మెయిల్ ద్వారా మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలియపరుస్తాను. మెయిల్ ఒకవేళ లేట్ అయినా మీరు ఏం ఇబ్బంది పడకండి. ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. కాబట్టి మీరేంటంటే ఈ ల్యాండ్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching my dear subscribers.